ఇప్పుడే మనకు వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. మనం చూసుకున్నట్లయితే గురువారం నాడు గురువారం నాడు వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. సో ఏపీలో ప్రజెంట్ గురువారం నాడు ఏ విధంగా ఉండబోతుందని మనం చూసుకున్నట్లయితే, సో వాతావరణం అంతా కూడా ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మనకు మహారాష్ట్ర ఈ ఏరియాలో మాత్రమే కొంతవరకు వాతావరణంలో ప్రభావం అయితే ఉంది, అల్పపీడన ప్రభావం. సో ఇది దీనికి మనం చూసుకున్నట్లయితే ఏపీ బార్డర్లో కూడా అయితే లేదనమాట. సో ఏపీలో అయితే ఇటువంటి వాతావరణ సమాచారం సంబంధించి ఎటు కూడా వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే లేవని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మనం ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు అల్పపీడన ప్రభావం ఏ విధంగా ఉంది ఏంటనేది. సో ఏపీ మీదకి అయితే ఇది ఏపీ వరకు బార్డర్కి అయితే వచ్చి ఆగిపోతుంది అనమాట. సో అందువల్ల ఏపీలో వర్షాలు అయితే రావు. అదేవిధంగా మేఘావృతం ఉండే కూడా అవకాశం ఉంది. కాకపోతే ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రం కొంతవరకు చల్లగా అంటే కొంతవరకు మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇది మనకి గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.